గణేశునికి వజ్రదంతి పూలతో పూజిస్తే ఏమవుతుంది అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని అనుకుంటున్నారా? చాలామందికి ఈ పుష్పం గురించి కూడా తెలియదు. కానీ ఇది తంత్ర గ్రంథాల్లో ఒక గుప్తమైన, శక్తివంతమైన పుష్పంగా గుర్తించబడింది. వజ్రదంతి అంటే వజ్రంలాంటి దంతాలు. మన గణపతి బాప్ప తొండముఖుడు, బలమైన దంతాలతో ఉన్న దేవుడు. అందుకే ఈ పుష్పం ఆయనకు అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ వజ్రదంతి పూలతో భక్తితో పూజ చేస్తే ఏమవుతుంది? మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఉండవచ్చు. పనులు నడవకపోవడం, మార్గం కనిపించకపోవడం, ఇంటిలో స్థిరత్వం లేకపోవడం, మనస్సు ఏకాగ్రత కోల్పోవడం వంటి ఆటంకాలు అనేకం. ఈ పుష్పంతో గణేశునికి పూజ చేయడం ద్వారా అలాంటి ఆటంకాలు తొలగిపోతాయని తంత్ర విశ్వాసం చెబుతోంది. ఇది నూతన మార్గాలను తెరుస్తుంది, విజ్ఞానం పెరుగుతుంది. గణపతి ఆశీస్సులతో శక్తి, స్థైర్యం కలుగుతుంది. శత్రువుల దుష్ఫలితాలు దూరమవుతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారాల్లో అభివృద్ధి సాధ్యమవుతుంది. పూజా విధానం కూడా చాలా సులభం. శుభసంధ్యా సమయంలో గణేశుని ముందు దీపం వెలిగించి శుద్ధమైన మనసుతో వజ్రదంతి పూలను ఆయనకు అర్పించాలి. పుష్పం సమర్పిస్తూ వజ్రదంత్యర్పణం సమర్పయామి శ్రీ గణేశాయ నమః అని పలకాలి. తరువాత ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించాలి. అంతే. భక్తితో ఈ విధంగా పూజ చేస్తే ఆ పుష్పం మన కోరికలను గణేశుని దృష్టికి తీసుకెళ్తుంది. ఇది తంత్రమార్గం కాదు, కాని భక్తి మార్గానికి శక్తినిచ్చే మార్గం. పుష్పపూజలో మన శ్రద్ధ, మన నిష్ఠ ఉంటే అది ఓ అద్భుత మార్పు తీసుకువస్తుంది. చిన్న పువ్వైనా గణేశుని హృదయాన్ని తాకుతుంది. గణేశుని దృష్టి మనపై పడుతుంది. ఆయన అనుగ్రహంతో జీవిత మార్గం సులభమవుతుంది. ఇది తక్కువ అర్థం చేసుకోవద్దు. వజ్రదంతి పుష్పం ఒక రహస్యమైన తాంత్రిక అనుబంధాన్ని కలిగి ఉంటుంది. దాన్ని భక్తితో, శుద్ధమైన మనసుతో అర్పిస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఇలాంటి తత్వాలు, తంత్ర రహస్యాలు, దేవతల గుప్తార్చనల విశేషాలు తెలుసుకోవాలంటే మన Varahi Sharanam యూట్యూబ్ ఛానల్ను అనుసరించండి. ఈ జ్ఞానం మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో వెలుగు చూపుతుంది.